Hi to all. ఈరోజైతే oats vegetables యూజ్ చేసి పరాటా అయితే చేసి చూపించబోతున్నాను. చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కమ్మగా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. వీటితో మనం ఇడ్లీలైనా చేసుకోవచ్చు, లేదంటే మనం పరాటా లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లంచ్లోకి కానీ, డిన్నర్లోకి కానీ, మార్నింగ్ టిఫిన్లోకి కానీ, దేనిలోకైనా సూట్ అవుతుంది. మంచిగా పల్లీల చట్నీ పెట్టుకొని తిన్నట్టయితే కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక పెద్ద కప్పు దాకా oats తీసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. Oats కాస్త క్రిస్పీగా అయిన తర్వాత, కాస్త కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వీటిని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం అన్నిటినీ కూడా ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. లేదు అంటే మనం పరోటాలాగా వేసుకుంటాము, మరీ సాఫ్ట్గా వద్దు మాకు అనుకుంటే ఒక తిప్పు తిప్పి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టాను. సో తర్వాత తోటకూర, క్యాప్సికమ్, టమాటో, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, ఇలా మన దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయో అన్ని రకాల వెజిటేబుల్స్, ఒక చిన్న ఇంచంత అల్లం ముక్క తీసుకొని వీటన్నిటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదంటే వీటిని తురుముకొని కూడా వేసుకోవచ్చు. తురుముకొని వేసుకుంటే ఇంకా కాస్త వెజిటేబుల్స్ అన్నీ కూడా పంటి కింద తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఫస్ట్ ఎప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకొని వేసుకునేదాన్ని, ఈసారి చూద్దామని ఈ విధంగా మిక్సీ పట్టి కలిపాను అన్నమాట. సో oats పౌడర్లో ఈ వెజిటేబుల్ స్మూతీ అనేది మొత్తం అంతా కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ లోపల పల్లీ చట్నీ అయితే రెడీ చేసి పక్కన ఉంచుకున్నాను. సో పల్లీ చట్నీ కాస్త కారంగా కాకుండా సప్పగా చేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా పిండిని అంతటినీ కూడా చిన్న చిన్నగా, పెద్ద పెద్దగా వేసినట్టయితే మనకి అంత బాగా రావు, విరిగిపోతాయి. అందుకని నేను చిన్న చిన్నగా ఈ విధంగా పరాటాలాగా వేసాను అన్నమాట. సో వెజిటేబుల్స్ తురుముకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కలర్ఫుల్గా అనిపిస్తాయి. సో చిన్నపిల్లలకి పెట్టాలన్నప్పుడు వెజిటేబుల్స్ అవి మధ్య మధ్యలో వస్తే ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ అనేది చాలా బాగా కుదిరినాయి. నేను కొన్ని ఇడ్లీ లాగా కూడా వేసాను, ఇవి పరోటా లాగా కూడా వేసాను. అంతే ఈ వీడియో. Bye bye.